మనందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మన తెలంగాణలో ఏ విధంగా అయితే మన బీసీ కులగణన కానీ, తర్వాత ఎస్సీ వర్గీకరణ కానీ, ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఒక కాంగ్రెస్ ప్రభుత్వం congress party ప్రభుత్వంగా మారి ఎంత అభివృద్ధి చేయగలుగుతుందో చేసి చూపెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని దేశమంతా కూడా ఇట్లాగే పరిపాలించాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రయత్నిస్తున్నారో దాన్ని అడ్డుకోవడానికి అటు sonia gandhi గారిని ఇటు రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలి, ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు ఎక్కించడం అనేది వాళ్ళ మోరల్ మొరాలిటీని తగ్గించడానికి, మరియు వాళ్ళు ఏదైతే రానున్న రోజులలో కాంగ్రెస్ బలోపేతం అవుతుంది, కాంగ్రెస్ అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో చేస్తుంది, మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చేయట్లేదు అనే ఆత్మన్యూనతతోటి కూడా వీళ్ళు congress party మీద దాడి చేస్తున్నారు. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో తగ్గము. ఇవన్నీ కూడా పూర్తిగా అవాస్తవాలు. National Herald Case అనేది దాదాపు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జవహర్లాల్ నెహ్రూ గారు స్టార్ట్ చేసిన పత్రిక ఇది. తర్వాత కొన్ని కారణాల వల్ల ఆపేసినా కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు. దీని మీద లేనిపోని అభాండాలు వేస్తూ నరేంద్ర modi గారు congress party మీద కక్ష కట్టినారు. పగ తీర్చుకునే విధంగానే ఉంది తప్ప ఇందులో నిజానిజాలు ఎట్టి ఏవీ లేవు. అవి తెలియజేయడానికే మేము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నామని మీ అందరు తెలియజేసుకుంటూ రానున్న రోజులలో ఇంకా నిజాలు బయటకు వస్తాయని చెప్పి నరేంద్ర modi గారు ఏదైతే అబద్ధపు ప్రచారం చేస్తున్నారో అదంతా ఉట్టిదే అని చెప్పి మీ అందరి ముందుకు రానున్న రోజులలో వాస్తవాలు వస్తాయి.